స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా శనివారం vemulawada కోర్టు పరిసరాలను బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జూనియర్ సివిల్ జడ్జి కిరణ్మయితో పాటు న్యాయవాదులు, కోర్టు సిబ్బందితో కలిసి కోర్టు పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటేనే ఎలాంటి వ్యాధులు రావని, కోర్టుకు ఎంతో మంది కేసుల నిమిత్తం రావడం జరుగుతుందని, వారు కోర్టు పరిసరాల్లోకి రావడంతోనే మంచి వాతావరణం కల్పించాలని, చెత్త చెదరాన్ని తొలగించడం జరిగిందని అన్నారు. నేషనల్ లోక్ అదాలత్లో భాగంగా శనివారం vemulawada కోర్టులో 539 కేసులు పరిష్కారమయ్యాయని జూనియర్ సివిల్ జడ్జి కిరణ్మయి తెలిపారు. 100 రాజీ కాబడిన కేసులను, 439 పిట్ కేసులను పరిష్కరించడం జరిగిందని, రాజీయే రాజమార్గమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానందం, ప్రధాన కార్యదర్శి అవధూత రజనీకాంత్, ఏపీపీ విక్రాంత్, న్యాయవాదులు ఉన్నారు.
సపోర్ట్ చేయాలంటే ముఖ్యంగా వాళ్ళే ముందుకు రావాలి. ఈ లోక్ అదాలత్కి ముందు ప్రీ లోక్ అదాలత్ అంటే దాదాపు 15 డేస్ ముందు, 15 రోజులు 20 రోజుల ముందు నుండి ఈ కేసు పరిష్కారం కోసం అందరూ ప్రయత్నిస్తున్నారు. బార్ అసోసియేషన్ సపోర్ట్ కానీ, మిగిలిన వ్యవస్థ సపోర్ట్ కానీ అందరిది ఉంది. సో ముఖ్యంగా కక్షిదారులు ఎవరైతే ఇక్కడికి వచ్చినారో వాళ్ళందరూ గ్రామాల్లో ఎక్కువ ఉంటున్నారు కాబట్టి ఈ ఈగోస్ ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెట్టి మీరు కనుక రాజీ చేసుకుంటే ఇందులో ఎవరు ఓడిపోయేది లేదు, ఎవరు గెలిచేది లేదు, ఇద్దరికీ సమన్యాయం జరుగుతుంది. అది ముందు మీరు అర్థం చేసుకుని ముందుకొస్తే మీ సమయంలో కొంత మిగులుతుంది, మీకు అయ్యే ఖర్చులో కొంత మిగులుతుంది. ఇవన్నీ తగ్గించుకొని వచ్చి కోర్టు వారి ముందు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించుకొని సంతోషంగా ఇక్కడి నుండి వెళ్తారని ఆశిస్తున్నాను.